కాకినాడ నుంచి ఎదుర్చేగా రేషన్ బియ్య విదేశాలకు తరలిపోతున్న వైనంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిఫులు చెరిగారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అధికారులు పద్ధతి మార్చుకోకుండా మాఫియాకు సహకరిస్తున్నారంటూ ధ్వజమెత్తారు రేషన్ బియ్య విదేశాలకు తరలిపోయేలా అధికారులే సహకరిస్తున్నారంటూ శివాలెత్తారు డిఎస్ఓ కలెక్టర్ పోర్టు అధికారులను పిలిచి ఏం చేస్తున్నారు మీరెంతా అంటూ మండిపడ్డారు కాకినాడ జిల్లా ఎస్పీకి ఎన్నిసార్లు చెప్పినా కనీసం స్పందన లేదని దరుమాడారు తాను జిల్లాకు ఎప్పుడు వచ్చినా సెలవుపై ఉంటున్నారు అంటూ మండిపడ్డారు ఆయనకు నోటీసులు పంపాలని ఆదేశించారు కాకినాడ పోర్టు ప్రమాదకరంగా మారిందని దీనిపై ప్రధాని కేంద్ర హోం మంత్రికి లేఖ రాస్తానని హెచ్చరించారు కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్ శుక్రవారం మధ్యాహ్నం పర్యటించారు తొలుత పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు యాంకరేజ్ పోర్టులో బార్జీలో తనిఖీలు చేశారు ఇందులో రేషన్ బియ్యం ఎగుమతి అవుతుండటంతో ఇటీవల అధికారులు పట్టుకున్నారు నేరుగా పవన్ బార్జీ ఎక్కి బియ్యం ప్లేట్లో వేసి పరిశీలించారు రేషన్ బియ్యం ఆనవాలను గుర్తించారు మీకు వచ్చిన పాత్రికే సోదరులందరికీ మీ యాజమాన్యాలకి మీ ఎరిటోరియల్ బోర్డ్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం గత మేము ఎన్నికల సందర్భంలో కాకినాడకు వచ్చినప్పుడు లేదంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము చేసిన ఈ పర్యటనలో కానీ హోప్ ఐల్యాండ్ ఆధారం చేసుకొని చాలా రైస్ స్మగ్లింగ్ జరుగుతుంది అసలు హోప్ ఐల్యాండ్ ఎలా ఉంటుంది ఏముంటుంది అని ఆ రోజు డ్రోన్ విజువల్ కూడా మేమే తీయించాం ఆ రోజు మమ్మల్ని ఎల ఎవరు ఎలవ్ చేయకపోయినా కానీ యువత ఉత్సాహవంతమైన యువత వెళ్ళి డ్రోన్ విజువల్ మన మనోహర్ గారి ఆధ్వర్యంలో ముందు తీసుకెళ్ళి రిలీజ్ చేసాం ప్రపంచాన్ని తెలియజేశాం అలాగే ఎన్నికల సమయంలో కొండబాబు గారు కానీ మనోహర్ గారి కానీ మిగతా తూర్పుగోదావరి జిల్లా నాయకులందరం కూడా రాష్ట్ర నాయకులందరూ కూడా ఇది ఒక స్మగ్లింగ్ ఒక హబ్ అయిపోయింది నేను నిలువరించాలి ఇక్కడ నుంచి నేను చాలా సందర్భాల్లో నేను మాట్లాడుతున్నప్పుడు ఉదాహరణకి నేను ముప్పై ఒక వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు దీని గురించి ఎవరు మాట్లాడలేదంటే ముందు నన్ను చాలా వెటకారం చేశారు దోషం చేశారు అది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆ పార్లమెంట్లో చెప్పినప్పుడు కానీ అది నిర్ధారణ కాలేదు అందుకే రీసెర్చ్ చేయకపోతే వచ్చే సమస్యలు రోజున మేము కూడా లాస్ట్ మేము వచ్చి దాదాపు ఆరు నెలలు వస్తూ ఉంది ఈ ఆరు నెలల కాలంలో మేము ప్రభ ప్రజలకు చాలా మాట ఇచ్చాం మేము సంస్కరణలు పట్టుకురావాలి అవినీతిని అరికడతాం పారదర్శకత ఉండదు పాలనని అలాగే వెండెట్ట పాలన పగ ప్రతీకారాలతో ఉండదు అదే నిలబడ్డాం అలా అని చెప్పి తప్పులు చేస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళని కూర్చొని ఉపేక్షించేది లేదు నాది మనోహర్ గారు సివిల్ సప్లైస్ మంత్రిగా వారు అనేక పర్యాలతో ఆకస్మిక తనిఖీలు జరిపి దాదాపు ఇప్పటికీ యాభై ఒక్క వేల టన్నులు ఈ మనకి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్కి సంబంధించిన ఈ బియ్యాన్ని పట్టుకోగలిగారు గోదాం దాదాపు థర్టీన్ గోడౌన్స్లో కొండబాబు గారు కొన్ని సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు ఈ స్మగ్లింగ్ని అరికట్టాలి అవినీతికి మయమైపోయింది కాకినాడ పోర్ట్ అని దీని వెనుక కాకినాడ పోర్ట్ ఇస్